ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MO NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలోని పెళ్లకూరు గ్రామంలో ఉన్న ప్రసిద్ధ చెన్నకేశవ స్వామి దేవస్థానం భూముల వేలంపాట కార్యక్రమం నిర్వహించబడింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ వేలంపాట వాయిదా పడింది. ఈ వేలంపాట కార్యక్రమంలో పాల్గొన్న దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఈవో రవికృష్ణ వేలంపాట వాయిదా పడటంతో తిరిగి నాయుడుపేటకు బయలుదేరారు. ఆయన వెంట యుగంధర్ అనే డ్రైవర్ కూడా ఉన్నారు. వారు ప్రయాణిస్తున్న కారు స్వర్ణముఖి అపార్ట్మెంట్స్ నేపల్లి గ్రామ సమీపంలో ఎన్హెచ్ సెవెంటీ వన్ నాయుడుపేటకు వెళ్లే సర్వీస్ రోడ్డులో అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న కాలువలోకి దిగిపోయింది. ఈ ప్రమాదంలో ఈవో రవికృష్ణ మరియు డ్రైవర్ యుగంధర్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం తప్పింది. ఈ సంఘటన గురించి సమాచారం అందుకున్న N H seventy one patrolling team వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుంది. ప్రమాదం కారణంగా ఏర్పడిన ట్రాఫిక్ జామ్ను నివారించడానికి పోలీసులు క్షేత్రస్థాయిలో చర్యలు చేపట్టారు. కాలువలో పడిన కారును క్రేన్ సహాయంతో బయటకు తీసి రోడ్డు పక్కన నిలిపి ట్రాఫిక్కు ఎలాంటి అంతరాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు. ఈ ప్రమాదం కారణంగా కొంతసేపు ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడినా పోలీసుల చర్యల కారణంగా త్వరలోనే పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ప్రమాదానికి గల కారణాలను పోలీసులు